ఒకసారి ఈ డయాగ్రామ్ చూడండి అమ్మా. ఇందులో ఒక Converging లెన్స్, ఒక డైవర్జింగ్ లెన్స్, అంటే ఒక కాన్వెక్స్ లెన్స్, ఒక కాంకేవ్ లెన్స్ ఉంది. ఇన్సిడెంట్ రేస్, ఎమర్జెంట్ రేస్ రెండు ప్యారలల్ ఉన్నాయి. ఇప్పుడు మన క్వశ్చన్ ఏంటి అంటే, ఈ కండిషన్ సాటిస్ఫై కావాలి అంటే ఇన్సిడెంట్ రేసు, ఎమర్జెంట్ రేసు రెండు ప్యారలల్ ఉండాలంటే what should be the distance between these two lenses? మీరు గమనిస్తే ఫస్ట్ ప్యారలల్ రేస్ అన్నీ కూడా ఫోకస్ దగ్గర మీట్ అవుతాయి, Converging లెన్స్ ఫోకస్ దగ్గర మీట్ అవుతాయి. దాన్ని ఎఫ్ వన్తో డినోట్ చేశా. ఇప్పుడు ఈ ఎఫ్ వన్ దగ్గర పడ్డ ఇమేజ్ సెకండ్ లెన్స్కి వర్చువల్ ఆబ్జెక్ట్ లాగా పనిచేస్తుంది కాంకేవ్ లెన్స్కి. కాంకేవ్ లెన్స్ ఏం చేస్తుంది బేటా? డైవర్జింగ్ లెన్స్ కాబట్టి అది అటువైపు వెళ్లకుండా డైవర్జ్ అయిపోయి seems to meet parallel to the principal axis. అంటే ఎమర్జెంట్ రేస్ కొంచెం ఏమైంది, దగ్గర దగ్గరకు వచ్చేసినాయి, అంటే డైవర్జ్ అయ్యి సీమ్స్ టు మీట్. అప్పుడు డిస్టెన్స్ ఏమవుతుంది? ఆ వర్చువల్ ఆబ్జెక్ట్ నుంచి ఈ ఆప్టిక్ సెంటర్ వరకు ఎఫ్ టూ అవుతుంది. ఇప్పుడు మనకు కావాల్సింది లెన్సెస్ మధ్యలో డిస్టెన్స్ కాబట్టి F one minus F two is the distance between converging and diverging lens. అంటే ఒక కన్వర్జింగ్ ఒక డైవర్జింగ్ లెన్స్ మధ్యలో distance F one minus F two ఉంటే both incident rays and emergent rays are parallel. This condition is also very important practice.